Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ కరెంట్ ఫీలింగ్స్ అండ్ పౌర్ణమి వెళ్ళిన తర్వాత మీ పర్సన్ ఎనర్జీస్ అసలు ఎలా ఉన్నాయి, స్టేబుల్గా ఉన్నాయా, ఏమైనా చేంజ్ అయ్యాయా అని చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ విషయానికి వస్తే ప్రజెంట్ కమ్యూనికేషన్ ఎలా స్టార్ట్ చేయాలి అన్న విషయం మీద బాగా డిస్కషన్స్ ఎక్కువైపోయినాయి ఫ్రెండ్స్తో, అండ్ రిహార్సల్స్ ఎక్కువైపోయాయి, అండ్ చాలా కరేజ్ తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది ఇక్కడ మీ పర్సన్కి. ఎంతో ధైర్యం తెచ్చుకుంటే కానీ మీకు మీకు మళ్ళీ మెసేజ్ చేసి మాట్లాడే ధైర్యం కూడా లేనట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఎందుకంటే మీకు చేసిన నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎప్పుడైతే మీకు ఇచ్చినప్పుడు మీకు మీతో ఎంత గొడవ పడ్డారో అవన్నీ గుర్తొస్తే మీ పర్సన్కి మీరు అసలు కలుస్తారా మళ్ళీ, అసలు యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఏదో జస్ట్ మెసేజ్ పెట్టారు కానీ మాట్లాడతారా అన్నట్టుగా ఉన్నారు మీ పర్సన్. డిసైడ్ చేసుకోలేకపోతున్నారు ఏ విషయం కూడా. సో ఇంకొక విషయం ఏంటి అని అంటే, అసలు ఎందుకు ఇంత కరేజ్ తెచ్చుకొని మాట్లాడాలి అని అనుకుంటున్నారంటే, మామూలుగా మాట్లాడేసేదంటే అంత ధైర్యం తెచ్చుకొని మాట్లాడవలసిన అవసరం లేదు. మామూలు మాటలైతే, అంటే బిఫోర్ సెపరేషన్ మీతో ఎలా టైం పాస్ చేశారో అప్పుడైతే అప్పుడు ఎలా ఉన్నా కూడా మాట్లాడవచ్చు. ఎందుకంటే అక్కడ ఆ రిలేషన్లో కమిట్మెంట్ లేదు. కమిట్మెంట్ లేని రిలేషన్లో ఎవరు కూడా సీరియస్గా బిహేవ్ చేయరనమాట. సో ఇక్కడ మీ పర్సన్ పరిస్థితి కూడా అదే. సో ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మ్యారేజ్ ప్రపోజల్ అడగాలి, అది ప్రపోజ్ చేయాలి, ఇవన్నీ చేయాలి అని అంటే చాలా ధైర్యం అయితే కావాలి. ఇవన్నీ విషయాలు మళ్ళీ మీ దగ్గరికి తీసుకురావాలి అని అంటే మీ పర్సన్కి నిజంగా చాలా ధైర్యం కావాలి అసలు నన్ను అడిగితే. ఎందుకు అంటే మీకు ప్రీవియస్ వీడియోస్ వీడియోస్లో చెప్పాను నేను, అప్పుడు మిమ్మల్ని అసలు కేర్ చేయలేదు, మీతో జస్ట్ టైం పాస్ చేశారు అండ్ మీతో మిమ్మల్ని గోస్ట్ చేశారు రిలేషన్ నుంచి. ఎంత దారుణంగా అంటే మీరు చెప్పలేరన్నమాట, ఇంకా అంత వరస్ట్ బిహేవియర్ అప్పట్లో. బట్ ఇప్పుడు అయినా కూడా మీరు అదంతా థర్డ్ పార్టీ ఇచ్చిన షాక్లో అలా మాట్లాడుతున్నారులే అని మీరు మీకు మీరు అడ్జస్ట్ అయిపోయి మీరు మళ్ళీ ఈ రిలేషన్ యాక్సెప్ట్ చేస్తూ, ఈ రిలేషన్ మీద అంతా ఇన్వెస్ట్ చేస్తూ, మళ్ళీ ఈ రిలేషన్ ఎప్పుడు ప్యాచప్ అవుతుందా అని ఎదురు చూస్తూ మీరు టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నట్టు అనిపిస్తుంది చూసేవాళ్ళకి. బట్ మీకంటే మీకు మాత్రం అలా అనిపించట్లేదు. మీకేమనిపిస్తుందంటే ఎంత వెయిట్ చేసామో అంత హ్యాపీనెస్ చూస్తాం తర్వాత, సో వెయిట్ చేయడం తప్పు కాదు అన్నట్టు మీకు అనిపిస్తుంది. సో అక్కడ మీ పర్సన్కి కూడా అదే అనిపిస్తుంది. సెపరేషన్ అయిన తర్వాత మీ వాల్యూ అయితే తెలిసింది మీ పర్సన్కి. వాల్యూ తెలిసిన తర్వాత ఇప్పుడు మీ దగ్గరికి రావాలంటే కూడా భయం వేసే పరిస్థితిలో ఉన్నారు. సో ఏదేమైనా కూడా మీతో కమ్యూనికేట్ చేయడానికి అయితే చాలా స్ట్రగుల్ చేస్తున్నారు. తప్పకుండా కమిట్మెంట్ ఇస్తారు మీతో మాట్లాడినప్పుడు మళ్ళీ. అండ్ ఈ రిలేషన్ అయితే మ్యారేజ్ వరకు తీసుకెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నారు మీ పర్సన్. బట్ ఇక్కడ వచ్చిన రిస్క్ ఏంటి అని అంటే, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే ఒక రిస్కే నిజంగా. ఎందుకంటే మీ రెండు ఫ్యామిలీస్ స్టేటస్లు వేరు, రిలీజియన్ వేరు, క్యాస్ట్ అండ్ రిలీజియన్ వేరు మీకు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీకంటే ఏజ్లో కూడా డిఫరెన్స్ ఎక్కువ ఉంది. అంటే ఏజ్లో చిన్న అయి ఉండొచ్చు, లేదా ఏజ్లో మీకంటే పెద్ద అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ రీడింగ్లో ఏం చూపిస్తుందంటే మనకి ఏజ్లో మీ పర్సన్ మీకంటే బాగా యంగర్. సో ఇక్కడ అవన్నీ యాక్సెప్ట్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అవన్నీ యాక్సెప్ట్ చేసి మీ పర్సన్ని ఫ్యామిలీ మెంబర్గా యాక్సెప్ట్ చేస్తారా, మీకు సెట్ అవుతుంది అని అనుకుంటారా వాళ్ళు అని అంటే నో అని అనిపిస్తుంది మీ పర్సన్కి. బట్ మీరైతే రెడీగానే ఉన్నారు, మీ మీ ఫ్యామిలీని మీ పేరెంట్స్ని అందరినీ ఒప్పించడానికి మీరు రెడీగా ఉన్నారు. బట్ అక్కడ మీ పర్సన్కి మాత్రం ఏమవుతుందో, నెక్స్ట్ ఏమవుతుందో, వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకుంటారో ఒప్పుకోరో, ఈ ఈ హెడేక్ అంతా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇదివరకు లాగా అంతగా ఓవర్ థింకింగ్ చేయట్లేదు, ఎందుకంటే టైం చాలా వేస్ట్ అయిపోయింది. సో ఇప్పుడన్నా ముందుకు వెళ్ళగలిగితే కనీసం ఈ రిలేషన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిన వాళ్ళు అవుతారు అని వెయిట్ చేస్తున్నారనమాట మీ పర్సన్. బట్ ఇప్పుడు ఇప్పుడు జస్ట్ మీకు ప్రపోజ్ చేస్తారు, బట్ ఇప్పుడప్పుడే మ్యారేజ్ చేసుకునే సిచ్యువేషన్ ఏం కనిపించట్లేదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మనకి కార్డ్స్లో కనిపిస్తుంది ఆల్రెడీ మీ పర్సన్కి చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వకుండానే మళ్ళీ మ్యారేజ్ చేసుకుని మ్యారేజ్ చేసుకుంటే రెస్పాన్సిబిలిటీస్ ఇంకా పెరుగుతాయి. కాబట్టి ప్రపోజల్ అయితే ఇస్తారు, కమిట్మెంట్ అయితే ఇస్తారు. కానీ విషయం ఏంటి అని అంటే మ్యారేజ్ ఇప్పుడప్పుడే వద్దు అని అంటారు. కానీ ప్రపోజ్ చేసేది మీ పర్సనే, కమిట్మెంట్ ఇచ్చేది తన్నే, మీ పర్సనే. బట్ మ్యారేజ్ విషయం మాత్రం నెక్స్ట్ ఇయర్కి పోస్ట్పోన్ చేస్తారు.
సో ఇక్కడ మనం మనకి అర్థమైంది ఏంటి అని అంటే, మీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మాట్లాడడానికి అయితే వస్తారు, కానీ చాలా స్ట్రెంగ్త్ కావాలన్నమాట. అంటే చాలా కరేజ్ కావాలి, ధైర్యం కావాలి మీ పర్సన్కి. అదంతా ధైర్యం అంతా కూడగట్టుకున్న తర్వాత అప్పుడు వస్తారు మీ దగ్గరికి. అసలు ఏమైనా పర్వాలేదు మాట్లాడేద్దాం అన్న ఇదిలో వస్తారు. అండ్ నియర్ ఫ్యూచర్లో ఒక సెలబ్రేషన్ కూడా కనిపిస్తుంది. ఒక చిన్న గెట్ టుగెదర్ లాంటి ఫంక్షన్స్ ఏవో కనిపిస్తున్నాయి. అండ్ మీరిద్దరూ కలిసి ఎక్కడికో దూరంగా వెళ్ళడానికి, అక్కడ ఏదో రిలీజియస్ ప్లేస్ కానీ ఏదైనా హాలిడే స్పాట్ కానీ అయి ఉండొచ్చు అది. అక్కడికి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నారు మీ పర్సన్ సైడ్ నుంచి. బట్ మీ మీ విషయం నుంచి, మీ సైడ్ నుంచి అయితే ఏమీ ప్లాన్స్ లేవు. మీరు ఓన్లీ వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ ఎప్పుడు వస్తారా అని చాలా కామ్గా అయితే వెయిట్ చేస్తున్నారు. మీరు మెసేజ్ చేస్తున్నారు, కొంతమంది ఇక్కడ డైలీ గుడ్ మార్నింగ్ మెసేజెస్ చేస్తున్నారు. అండ్ కొంతమంది అయితే చేయట్లేదు. ఎవరైతే మెసేజెస్ కానీ కాల్స్ కానీ చేయట్లేదో మీ పర్సన్కి, అక్కడ అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఏమంటున్నారంటే, అది మీ సైలెన్స్ ఏదైతే ఉందో అది ట్రిగ్గర్ చేస్తుంది అనమాట మీ పర్సన్ని. అంటే డౌట్స్లో పడేస్తుంది తీసుకెళ్ళి, అది మీరు మూవ్ ఆన్ అయ్యారా, అసలు ఉన్నారా, మ్యారేజ్ చేసేసుకున్నారా ఏంటి, ఏం అర్థం కావట్లేదు మీ పర్సన్కి. సో అలాంటి యాంగ్జైటీలో ఉన్నప్పుడు కూడా మీ ఫ్రెండ్స్ని కానీ, మీరు తెలిసిన వాళ్ళని కానీ, మీరు ఎక్కడైనా మీరు డైలీ వెళ్ళే ప్లేసెస్ ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి కానీ మీకోసం మీ డీటెయిల్స్ అడిగే అవకాశం కూడా ఉంది. కానీ అయినా కూడా మీ పర్సన్కి ఏ ఇన్ఫర్మేషన్ మీకోసం తెలియట్లేదు. సోషల్ మీడియా స్టాక్ చేస్తున్నారు, స్పై చేస్తున్నారు, బట్ అక్కడ కూడా ఏమి విషయాలు అప్డేట్ చేయట్లేదు మీరు. సో ప్రజెంట్ అయితే మీకోసం ఏ విషయం తెలియకుండా ఉన్నారనమాట. ఏమి తెలియకుండా ఉన్నా కూడా మీరే ఉన్నారు తన మైండ్లో. సో మ్యారేజ్ లైఫ్ అంటూ ఉంటే మీతోటే ఉండాలి అని డిసైడ్ అయ్యారన్నమాట మీ పర్సన్. ఇది ఒక general collective and timeless reading అండి. సో ఈ రీడింగ్ మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఎవరికోసమైనా చూడొచ్చు. Husband, wife, girl friend, boy friend, ex, crush, ఇలా ఎవరికోసమైనా చూడొచ్చు. మీ దగ్గరికి ఈ వీడియో వచ్చే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియో అండ్ ఈ రీడింగ్ మ్యాచ్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అయినా రెజొనేట్ అయితే ఇది మీ రీడింగే. మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేసేయండి. అసలు ఇందులో చెప్పింది ఏది కూడా మీకు మ్యాచ్ కాలేదు అనుకుంటే ఈ రీడింగ్ మీది కాదు. సో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ మీకు మీ పర్సన్ ఎప్పుడైతే రిటర్న్ వస్తారో మీ దగ్గరికి, చాలామంది అయితే వచ్చిన పర్సన్స్ ఏమని చెప్తారనంటే నాకు మ్యారేజ్ సెట్ అయింది, నేను వేరే పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటున్నాను, ఇంకా నీతో కమిట్మెంట్ ఇవ్వలేను అని చెప్పే ఛాన్సెస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. కమిట్మెంట్ ఇవ్వలేను కాబట్టే వేరే పర్సన్కి కమిట్ అయ్యాను, ఫ్యామిలీ మెంబర్స్ ఫోర్స్ చేస్తే కమిట్ అయ్యాను అను ఇంకేదో చెప్పచ్చు రీజన్. అలాంటప్పుడు మీరు ఇంకా రిలేషన్ని యాక్సెప్ట్ చేయకండి, గుడ్ బై చెప్పేసి వదిలేసేయచ్చు. లేదు మీ పర్సన్ మీకోసమే వెయిట్ చేశారు, మీరు వెయిట్ చేసినట్టే మీ పర్సన్ కూడా వెయిట్ చేశారు ఇన్ని రోజులు, ఇప్పుడు వచ్చారు మీ దగ్గరికి అనుకుంటే ఆ రిలేషన్ని మీరు యాక్సెప్ట్ చేయొచ్చు. లేదు అనుకుంటే ఆ రిలేషన్ని ఆ రోజుతోటే కట్ చేసుకోండి. ఇక్కడ కానీ చాలామంది విషయంలో అయితే ఒక మంచి జాబ్ ఆఫర్ కనిపిస్తుంది. చాలా బిజీ బిజీ ఉంటున్నారు మీరు జాబ్ ఆర్ బిజినెస్లో. అండ్ మీ కెరీర్ వైపు అయితే దృష్టి పెడుతున్నారు ఎక్కువ. మీ కెరీర్ వైపు, మీ సెల్ఫ్ కేర్ వైపు, వీటి మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సో మీ పర్సన్ ఇక్కడ ఇలాంటివన్నీ కూడా పా ఈ పాయింట్స్ ఏవైతే చెప్పానో నేను ఇప్పుడు, మీరు మీరు ఒక బిజినెస్ మైండెడ్, మీరు మీ ప్రాపర్టీస్ని మీ అసెట్స్ని చూసుకో జాగ్రత్తగా చూసుకుంటారు. సో ఇవన్నీ కూడా మీ పర్సన్కి తెలుసు. సో ఇవన్నీ మీ పర్సన్కి నచ్చుతాయి. మీలో ఉన్న క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ పర్సన్కి నచ్చుతాయి. సో అదొక అట్రాక్షన్ మీకు. మీరంటే అట్రాక్షన్ ఎందుకు అని అంటే ఇలాంటివన్నీ కూడా మీ పర్సన్కి నచ్చుతున్నాయి అక్కడ. సో మీతో కలిసి బిజినెస్ చేయాలి అన్న ఆలోచన కూడా చాలామందికి ఉంది ఇక్కడ మీ పర్సన్కి. అండ్ నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ చాలామందికి ఈ మంత్ ఎండింగ్ లోపు కమ్యూనికేషన్ రావచ్చు. అండ్ కొంతమందికి ఆగస్ట్లో రావచ్చు. అండ్ కొంతమందికి వింటర్ స్టార్ట్ అయినప్పుడు కూడా మనకి రీయూనియన్స్ జరుగుతూ ఉంటాయి చాలామందికి. సో సీజన్స్ మనకి ఇట్లా మారేటప్పుడు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి. అండ్ అమావాస్య అండ్ పౌర్ణమి వచ్చి వెళ్ళేటప్పుడు కూడా దానికి అటు ఇటుగా ఎనర్జీస్ మారుతూ ఉంటాయి.
సో ఇక్కడ ఎవరైతే రీయూనియన్ కోరుకుంటున్నారో, రీయూనియన్ రెమెడీస్ అలాంటివి ఏమన్నా చేస్తున్నారో వాళ్ళకైతే ఈ మంత్ ఎండింగ్కి కానీ జూలైకి కానీ మీకు కమ్యూనికేషన్ అండ్ కమ్యూనికేషన్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ రీయూనియన్ మాత్రం ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో అవుతుంది. ఎవరికైతే ఈ ఇయర్ ఇలాంటి రిలేషన్లో ఉన్న వాళ్ళైతే ఉన్నారో, మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్న వాళ్ళైతే ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళది ఆ రిలేషన్ నెక్స్ట్ ఇయర్ అయితే మ్యారేజ్ వరకు వెళ్తుంది. బట్ డివోర్స్కి ఎవరై ఎవరైతే అప్లై చేసి ఉన్నారో వాళ్ళు కూడా ఈ వింటర్ స్టార్ట్ అయ్యేసరికి చాలామంది ఆ డివోర్స్ వద్దు అనుకుని మళ్ళీ రికన్సైల్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ మనకి divine masculine, divine feminine energies కూడా కనిపిస్తున్నాయి. చాలా పవర్ఫుల్ ఎనర్జీస్ అవి. సో మీరు డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేయండి మీకు రీయూనియన్ అవ్వటానికి అండ్ కమ్యూనికేషన్ రావడానికి. ఇదంతా కూడా అది యూనివర్స్ మీకు ఇచ్చే గిఫ్ట్ అనమాట. యూనివర్స్ మీకు సపోర్ట్ చేసి మీ బాధను చూడలేక, మీ కష్టాలన్నీ చూడలేక మిమ్మల్ని ఇద్దరినీ కలపాలని యూనివర్స్ డిసైడ్ చేసి ఆ టైమింగ్ డిసైడ్ చేసి మీకు కమ్యూనికేషన్ అండ్ రీయూనియన్ ఎప్పుడు అవ్వాలి అనేది యూనివర్సే డిసైడ్ చేస్తుంది మీకు. సో మీరు ఎంత ఫోర్స్ చేసినా, నాకు ఏదో ఒక రోజు చెప్పి ఆ డేట్ చెప్పి ఆ రోజే అవ్వాలి మాకు కమ్యూనికేషన్ అండ్ రీయూనియన్ అని అంటే అది అయ్యే పని కాదు. యూనివర్స్ ఎప్పుడైతే మీకు డివైన్ టైమింగ్ ఇస్తుందో అదే టైమింగ్లో మీకు కమ్యూనికేషన్ అండ్ రీయూనియన్ అవుతుంది. సో వీడియో వీడియో ఇక్కడితోనే ఆపేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.